హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే tomato పచ్చడి అండి. ఈ tomato పచ్చడి మనం ముక్కలను ఎండబెట్టుకోకుండా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి బయట అయితే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల నుంచి నెలన్నర వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి మనకి సీజన్ ఏం అవసరం లేదండి. బాగా గుజ్జుగా ఉండి పండిన టమోటాలు ఒకటి ఉంటే చాలు. ఇంట్లోనే within fifteen to twenty మినిట్స్లో ఈ పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి చపాతీ, పూరి, వేడి వేడి అన్నంలోకి మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు ఈ పచ్చడి ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా ఒక కేజీ టమోటాలు ఇలా బాగా పండి ఫ్రెష్గా ఉండి గుజ్జుగా ఉన్న టమోటాలను నీట్గా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. తేమ మొత్తం ఆరిపోవాలి. ఇలా తేమ మొత్తం ఆరిపోయిన తర్వాత ఆ టమాటోకున్న ఈ ముచ్చికను తీసేయాలి. ఈ ముచ్చికలతో తింటే హెల్త్కి అంత మంచిది కాదు. అలాగే ముచ్చిక ఉంటే tomato కూడా తొందరగా మగ్గదండి. అలా ముచ్చిక తీసేసుకున్న తర్వాత టమాటోలను మరీ పెద్దగాను మరీ చిన్నగాను కాకుండా మీడియం సైజులో ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకునే ప్రతి టమాటోను చెక్ చేసి కట్ చేసుకోవాలండి. పండిన టమోటాలు తీసుకుంటున్నాం కదా, పురుగులు ఉండే ఛాన్స్ ఉంది. టమాటోలన్నింటినీ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పికిల్లోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. పౌడర్ కోసం ఒక రెండు పెద్ద స్పూన్లతో ఆవాలు తీసుకోవాలి. వెయిట్ ప్రకారం అయితే one fifty to two hundred grams మధ్యలో ఉంటాయి. పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి మరి ఎర్రగా వేయించుకోకూడదు, దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత మనం ఐరన్ కడాయిలో వేస్తున్నాం కదండి, మాడిపోతాయి. పక్కన ప్లేట్లో పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకుందాము. ఈ పికిల్కి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఒక కేజీ టమాటోకి two hundred to two fifty grams మధ్యలో ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఇలా కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ tomato ముక్కల్ని యాడ్ చేసుకుందాము. మనము టమాటోలను యాడ్ చేసుకున్న వెంటనే ఇందులోకి చిటికెడు పసుపు, సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. వెయిట్ ప్రకారం పోతే సాల్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుందండి. మనం సాల్ట్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదు. ఇక్కడ నేను ముప్పావు వంతు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ వెంటనే యాడ్ చేయడం ద్వారా టమోటాలో ఎక్కువగా వాటర్ వచ్చి ఆ వాటర్కి tomato బాగా మెత్తగా స్మాష్ అయిపోతుందండి. మిగిలిన ఒక fifty grams to sixty grams salt లాస్ట్లో మనం కారము ఈ ఆవపిండిని యాడ్ చేసుకున్నప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు అంతా బాగా కలుపుకొని ఉడుకు పట్టిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి చింతపండు ఎక్కువగా పట్టదు, చూసి వేసుకోవాలి. ఇలా చింతపండును కూడా యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు కూడా టమాటోలో నీట్గా కలిసిపోయే విధంగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడుకు పడుతున్నప్పుడు అప్పుడప్పుడు కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి.
ఈ టమోటాలో వచ్చిన రసం మొత్తం ఎగిరిపోయి లైట్గా పైకి ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా లైట్గా పైకి ఆయిల్ తేలుతున్నప్పుడు మనం కారాన్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనకి ఈ పికిల్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయింది. కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వెయిట్ ప్రకారం అయితే కారం ఒక one fifty to two hundred grams మన తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకున్నానండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా ఇలా మెదుపుతూ కలుపుకోవాలి పికిలు. ఇప్పుడు ఎక్కడైనా టమాటోలు కాస్త ముక్కలుగా ఉంటే అవి కూడా నీట్గా స్మాష్ అయిపోయి మొత్తం పికిల్లో కలిసిపోయి ఉడికిపోతాయండి. ఇలా కారాన్ని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని నీట్గా స్మాష్ చేసుకుంటూ వేయించుకుంటే కారం కూడా పచ్చి వాసన పోయి మంచి రంగు వచ్చి టేస్ట్ వస్తుందండి. ఇలా మంచి రంగు స్మెల్ వచ్చిన తర్వాత ఇందులోకి టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న తర్వాత కూడా ఇందాక నేను చెప్పినట్టే ఇలా బాగా మెదుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఈ పికిల్ని ఉడికించుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకోవడం ద్వారా టమాటోలు ఎక్కడైనా ముక్కలుగా ఉంటే అది కూడా నీట్గా పికిల్లో కలిసిపోయి బాగా గుజ్జుగా వస్తుంది పికిలు. చూడండి, బాగా బెల్లము కారము ఉడికేసరికి పూర్తిగా ఆయిల్ పైకి తేలిపోయింది. ఈ స్టేజ్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాలను పొడి చేసి పెట్టుకుంటాం కదండి, ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పౌడరు యాడ్ చేసుకున్న వెంటనే కలుపుకొని మనం ఎక్కువసేపు స్టవ్ ఆన్లో పెట్టుకోకూడదండి, వెంటనే ఆఫ్ చేయాలి. ఎక్కువసేపు మగ్గించుకుంటే ఈ ఆవపిండి మెంతిపిండి చేదు వస్తుంది, స్మెల్ కూడా వస్తుందండి, కొద్దిగా ఘాటు స్మెల్ వస్తుంది. మొత్తం ఇలా వెంటనే వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం ఆవపిండి ఈ మెంతిపిండి నీట్గా కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలండి. చూడండి, నీట్గా కలిసిపోయి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇలా ఈ ఆవపిండి మొత్తం నీట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా నీట్గా కలుపుకోవాలండి. మనం ఈ స్టేజ్లో ఈ సాల్ట్ కలుపుకున్న తర్వాత కూడా ఒక్కసారి టేస్ట్ చూసి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, ఏమైనా తక్కువ ఉందేమో అని చెప్పి. మనం వేసుకునే కారాన్ని మన కారం ఉన్న స్పైస్ని బట్టి కూడా ఉప్పు కొద్దిగా అడ్జస్ట్ అవుతుంది. ఇలా నీట్గా కలుపుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మూత ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ పికిల్ రెడీ అయిపోతుందండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.